లంచ్కు పిలవడం జరిగింది. లంచ్లో సరే అన్ని విషయాలు జరిగినటువంటి పండుగలు కావచ్చు, ప్రజల అంశాలు కావచ్చు, లేకపోతే హైదరాబాదు రాష్ట్రము అన్ని విషయాలు కూడా చర్చించుకోవడం జరిగింది. బట్ మీటింగ్ పర్పస్ మాత్రం లంచ్కు పిలిచింది. ఆ తర్వాత కూడా మిగిలిన జనరల్గా అందరం రాజకీయ నాయకులమే కాబట్టి అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది.
అంటే మేయర్కు సంబంధించి అవిశ్వాసం అని ఒక వార్త వచ్చింది.
అవిశ్వాసం పైన చర్చ జరిగిందని చెప్పి
అంటే దీంట్లో ఏంటంటే అన్ని అంశాలు ఉన్నాయి, ఒక మేయర్ అనే కాదు కానీ చాలా అంశాలు ఉన్నాయి, చాలా మాట్లాడారు.
సార్, అవిశ్వాసం పైన చర్చ జరిగింది కదా.
అదేం పెద్ద డిస్కషన్ కాదు. బట్ ఓవరాల్ ఏంటంటే లంచ్కు పిలిచినప్పుడు ఇక ఉత్తగానే గంట రెండు గంటలు కూర్చొని ఉండదు కదా, అవి ఇవి అంశాలు, గతంలో ఎట్లున్నాం, ఇప్పుడు ఎట్లున్నాం, భవిష్యత్తు ఏంది అని అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. బట్ ఏదైనా కానీ పొలిటికల్ గా జరిగినటువంటి అంశాలు ఏదైనా ఉంటే తప్పకుండా మీకే కదా చెప్పేది.
పార్టీ మారిన ఎమ్మెల్యేలు కొంతమంది ఏదో రిటర్న్ వస్తున్నారని
మళ్ళీ వస్తా అంటున్నారు.
అటువంటి చర్చలు ఏమీ లేవు
ఇట్లాంటి డిస్కషన్ జరుగుతుంది. మీ మిత్రుడు దానం నాగేందర్ మళ్ళీ బ్యాక్ టు.
ఇప్పుడు, అటువంటి చర్చలు ఏం జరగలేదు. ఓవరాల్ గా జరిగినప్పుడు ఏంటంటే రాజకీయ అంశాలు జరిగినాయి, లేకపోతే పండుగల అంశాలు కావచ్చు, అందరి కుటుంబాల విషయాల్లో కావచ్చు, పిల్లల విషయాల్లో కావచ్చు, పిచ్చాపాటిగా మాట్లాడినప్పుడు అన్ని అంశాలు మాట్లాడారు.
మళ్ళీ వస్తే తీసుకుంటారు సార్, పార్టీలోకి వస్తే తీసుకుంటారు వాళ్ళు.
అసలు చర్చనే ఇప్పుడు లేదు.
వాళ్ళు ఉత్సాహపడుతున్నారు కొంతమంది.
నేనేమంటున్నా అంటే అవి చర్చనే కాదు. ఇప్పుడు చర్చ జరిగినప్పుడు మీరు ఏదైనా అడిగిన దానికి డెఫినెట్గా చెప్పాలి సమాధానం. బట్ ఆ చర్చ ఏం లేదు. చాలా అంశాలు మాట్లాడినాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పారు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు, ప్రజల ఫీలింగ్ ఏమున్నది, అప్లికేషన్లు ఎన్ని వచ్చాయి, అవన్నీ రకరకాల అంశాల విషయంలో మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా చూస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ మంచి కార్యక్రమాలు చేసినప్పుడు డెఫినెట్గా సపోర్ట్ చేస్తాం. బట్ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, వాళ్ళకి ఇచ్చిన హామీల విషయంలో వాళ్ళు గీత దాటితే మేము కూడా గీత దాటవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అన్ని అంశాలు కూడా చర్చలు జరిగినాయి.
ఈ రోజు నుంచి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డు వీటికి సంబంధించినటువంటి వార్డు సభలు కూడా పెడుతున్నారు.
సభలో పెడతారు సార్.
మీకున్న ఫీడ్బ్యాక్ ఏంటి సార్?
పెట్టనివ్వండి, మాకు కూడా ఇన్విటేషన్స్ వచ్చినాయి, పెట్టనివ్వండి. మంచి జరిగితే తప్పకుండా సపోర్ట్ చేస్తాం. అల్టిమేట్గా మేమైనా, ప్రభుత్వమైనా, ప్రజలైనా అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకునేటోళ్ళమే.